విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకొక్కనే అధిపతిగా తమ కొసంగమనిరి. గజాననుడు మరగుజ్జువాడు, అసమర్థుడు కాన ఆ ఆధిపత్యం తన కొసంగమని కుమారస్వామి తండ్రిని వేడుకొనెను. మీలో ఎవరు ముల్లోకములందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు వచ్చెదరో వారికి ఆ ఆధిపత్యం వసంగెదనని మహేశ్వరుడు పలుక సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనం నెక్కి వాయువేగంబున వేగే. గజాననుడు భిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తామెరంగియు నిట్లనియే తగునే. మీ పాదసేవకుడు నగు నా యందు కటాక్షముంచి తగునుపాయంబు తెలిపి రక్షింపవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణోత్యుష్క్యాప్తుమాన్ కల్పతత్ర్యాం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమారా, ఒకసారి నారాయణ మంత్రం జపించిన మాత్రమున 300 కల్పములు పుణ్యనదులలో స్నానమాచరించిన వాడగునని సక్రమంబుగా నారాయణ మంత్రము నుపదేశింప గజాననుడు అత్యంత భక్తితో నమ్రతతో జపించుతూ కైలాసంబున నుండే. ఆ మంత్ర ప్రభావమున అంతకు పూర్వం గంగానదికి స్నానమాడనేగిన కుమారస్వామికి గజాననుడా నదిలో స్నానమాడినట్లు చూచి ఆశ్చర్యపడెను. కైలాసమునగేగి తండ్రి సమీపముందున గజాసురుని గాంచి నమస్కరించి తన బలమును నిందించుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక నేను అటులంటిని, నన్ను క్షమించుము. ఆధిపత్యం అన్నగారికే యొసంగునని ప్రార్థించే. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చవితి నాడు గజానునికి ఆధిపత్యం బొసంగెను. ఆనాడు అందరూ విఘ్నేశ్వరునికి తమ విభవము కొలది కుడుములు, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి కొన్ని భక్షించియు, కొన్ని వాహనమున నొసంగియు, కొన్ని చేతదరి మందగమనమున సూర్యాస్తమయం వేళకు కైలాసమున కరిగి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోవా కడు కష్టముగా నుండే. శివుని శిరంబున వెలయు చంద్రుడు చూచి వికటంబుగా నవ్వే. అంత రాజదృష్టి శ్రోకిన రాళ్ళు కూడా నుగ్గగునని సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భము పగిలి అందులు కుడుములు తత్ప్రదేశము బెల్లడోలే దొర్లెను. అతండును మృతుడయ్యను. అంత పార్వతీదేవి శోకించుతూ చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించినగాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను.